హలో అండి.
స్వతంత్ర పూర్వ విద్యా కమిషన్లన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం కదా. సో ఇప్పటి నుంచి స్వతంత్రం అనంతరం విద్యా కమిషన్ల గురించి నేర్చుకుందాము. ప్రతి కమిషన్ కూడా వీడియో అప్లోడ్ చేయగానే నేర్చుకోండి. సో that మీకు లాస్ట్కి నేను మరలా స్వతంత్ర అనంతర విద్యా కమిషన్ల గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను, ఓకేనా? సో ఫస్ట్ విద్యా కమిషన్ వచ్చేసి స్వతంత్రం తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో విశ్వవిద్యాలయ కమిషన్ అనేది వచ్చింది మనకి. సో ఈ విశ్వవిద్యాలయ కమిషన్ని సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ అని కూడా అంటారు. దేశంలో విశ్వవిద్యాలయాలలో సమస్యల్ని గుర్తించి నివారణ మార్గాలుగా సూచించమని కలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్న డాక్టర్ సర్వేపల్లి అధ్యక్షతన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ కమిటీని నియమించడం జరిగింది. సో దేనికోసం నియమించారు?
కలకత్తా విశ్వవిద్యాలయంలో ఉన్న సమస్యలను పరిష్కరించడం కోసం అండ్ వాటికి సలహాలు సూచనలు ఇవ్వడం కోసం ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ను నియమించడం జరిగింది.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ కమిషన్ను నియమిస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో తన నివేదికను సమర్పించడం జరిగింది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏం గుర్తుంచుకోవాలంటే, స్వతంత్ర పూర్వ విద్యా కమిషన్లో మనకి కలకత్తా విశ్వవిద్యాలయాలపైన సమస్యలను పరిష్కరించమని చెప్పేసి షాడ్లర్ కమిషన్ నైన్టీన్ సెవెంటీలో విశ్వవిద్యాలయ కమిషన్ మీద ఆ కమిటీని నియమించడం జరిగింది. సో షాడ్లర్ కమిషన్ స్వాతంత్రం అనంతరం ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ను కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యలను పరిష్కరించడానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నియమిస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నివేదికను సమర్పించడం జరిగింది. సో ఆ నివేదికలో ఉన్న సమస్యలను అండ్ ఏమేమి అంశాలు చర్చించారో చూద్దాము. మెయిన్గా ఈ విశ్వవిద్యాలయ కమిషన్ ఉన్నత విద్యా లక్ష్యాలను సూచించడం జరిగింది. రాజకీయ పరిపాలన, వాణిజ్యం, వ్యాపారం, వ్యవసాయం, పరిశ్రమలు మొదలగు రంగాలకు కావలసిన నాయకత్వ లక్షణాలు పెంపొందించేదిగా ఉన్నత విద్యా లక్ష్యాలు ఉండాలని
విశ్వవిద్యాలయ కమిషన్ సూచించడం జరిగింది.
సో నెక్స్ట్ పాయింట్, మన నాగరికత మరియు మన సంస్కృతిని కాపాడుట అభివృద్ధి చేయగలదిగా ఉన్నత విద్యా లక్ష్యం అనేది ఉండాలి. సో ఇక్కడ అన్ని రంగాలలో నాయకత్వ లక్షణాలు పెంపొందించేదిగా ఉన్నత విద్య అనేది విశ్వవిద్యాలయం అనేది ఉండాలి అని పేర్కొనడం జరిగింది. అండ్ అలాగే మన నాగరికతను, సంస్కృతిని కాపాడటానికి అభివృద్ధి చేయగలిగేదిగా ఉండాలి అని ఉన్నత విద్యా లక్ష్యంగా ఉండాలని పేర్కొంది. నైతిక విలువలు పెంపొందించగలదిగా ఉండాలి. అండ్ నెక్స్ట్ పౌరసత్వ శిక్షణ ఇవ్వాలి. అంటే పిల్లలను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దగలిగేదిగా ఉన్నత విద్యా లక్ష్యం ఉండాలి. అండ్ నెక్స్ట్ ఫిజికల్గా, మెంటల్గా డెవలప్మెంట్ పొందే విధంగా ఉండాలి. అంటే మానసికంగా, శారీరకంగా డెవలప్మెంట్ అయ్యే విధంగా ఉన్నత విద్య అనేది ఉండాలి. అండ్ నెక్స్ట్ అంతర్జాతీయ తత్వాన్ని పిల్లల్లో పెంపొందించాలి. నెక్స్ట్ విశ్వవిద్యాలయాలలో మూడు రకాల ఉపాధ్యాయులు ఉండాలి అని సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ పేర్కొనడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఉన్నత విద్య లక్ష్యాల గురించి పేర్కొన్నారు. అండ్ అలాగే విశ్వవిద్యాలయాలలో మూడు రకాల ఉపాధ్యాయులు ఉండాలని సూచించడం జరిగింది. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే professors and reader and lecturer, ఈ ముగ్గురు ఉండాలి. అంటే ఇక్కడ విశ్వవిద్యాలయాలలో చేర్చుకునేటప్పుడు నేరుగా లెక్చరర్స్ని నియమించాలి. అండ్ తర్వాత రీడర్ అని చెప్పా కదా, సో అది ఎలా తీసుకోవాలంటే ప్రతిభ ఆధారంగా రీడర్లను నియమించాలి. అండ్ దాని తర్వాత ప్రమోషన్ పరంగా ప్రమోషన్ ద్వారా భర్తీ చేయాలి అని చెప్పి విశ్వవిద్యాలయంలో ఈ మూడు రకాలుగా ఉండాలి. లెక్చరర్స్ నేరుగా తీసుకోవాలి అండ్ రీడర్స్ ప్రతిభ ద్వారా వారికి రీడర్స్ అనేది ఇవ్వాలి. అండ్ ఆఫ్టర్ that promotion ద్వారా ప్రొఫెసర్స్గా నియమించడం, ఇలాగ భర్తీ చేయాలి అని రాధాకృష్ణ కమిషన్ పేర్కొనడం జరిగింది. అండ్ విశ్వవిద్యాలయ విద్యలో నాణ్యత రావాలి అంటే మాధ్యమిక విద్యను సంస్కరించాలి. సో మాధ్యమిక విద్యలో నాణ్యత ఉన్నట్లయితే ఆటోమేటిక్గా విశ్వవిద్యాలయాల్లో కూడా నాణ్యత ఉంటుంది అని ఈయన పేర్కొనడం జరిగింది. Next M A, M S C, M Com, P H D లాంటి కోర్సులలో ప్రవేశాలలో అఖిల భారత స్థాయిలో ప్రతిభ ఆధారంగా చేర్చుకోవాలి. సో అఖిల భారత స్థాయిలో ప్రతిభ ఆధారంగా మాత్రమే ఈ కోర్సులలో ప్రవేశానికి అర్హత ఇవ్వాలి అని పేర్కొనడం జరిగింది. పిల్లలలో నైతిక విలువలు పెంపొందించడం కోసం అన్ని మతాలలోని నైతిక అంశాలను విశ్వవిద్యాలయ స్థాయిలో బోధించాలి. అండ్ అలాగే విశ్వవిద్యాలయ స్థాయిలో ప్రాంతీయ భాషనే, మదర్ లాంగ్వేజ్నే బోధించాలి అని పేర్కొనడం జరిగింది. విశ్వవిద్యాలయ స్థాయిలో కూడా ప్రాంతీయ భాష బోధించాలి. అండ్ పరీక్ష విధానాన్ని సంస్కరించాలి. అంటే వ్యాసరూప ప్రశ్నలను అండ్ ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలను రెండింటినీ కలిపి సమన్వయపరిచి ఆ పరీక్ష అనేది కండక్ట్ చేయాలి అని పేర్కొనడం జరిగింది. అండ్ స్త్రీ విద్య కోసం మహిళా కళాశాలలను ఏర్పాటు చేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలి. సో విలేజ్ వాళ్ళకు కూడా విశ్వవిద్యాలయ సౌకర్యం కల్పించడానికి గ్రామీణ అంటే రూరల్ ఏరియాస్లో కూడా విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలని పేర్కొన్నాడు. అండ్ నెక్స్ట్ విశ్వవిద్యాలయ విద్యను ఉమ్మడి జాబితాలో మార్చాలి. సో ఇది కూడా ఇంపార్టెంట్. సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ సూచించిన దాని ప్రకారం విశ్వవిద్యాలయాలను విద్యను ఉమ్మడి జాబితాలో మార్చాలి అని పేర్కొంది.
అండ్ నెక్స్ట్ విశ్వవిద్యాలయాలలో ఆర్థిక సమన్వయం కోసం యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ను ఏర్పాటు చేయాలి ఆర్థిక సమన్వయం కోసం. అండ్ రాధాకృష్ణ కమిషన్ సిఫార్సు మేరకు పంతొమ్మిది వందల యాభై మూడులో యూజీసీని ఏర్పాటు చేశారు. సో ఈయన నివేదికను సమర్పించిన తర్వాత యూజీసీలో అంటే యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ను ఏర్పాటు చేయడం కూడా జరిగింది పంతొమ్మిది వందల యాభై మూడులో. అండ్ నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరులో పార్లమెంటు ద్వారా యూజీసీకి చట్టభద్రత కల్పించారు. సో యూజీసీ కూడా చట్టభద్రత కల్పించారు. యూజీసీ అంటే చెప్పుకున్నాం కదా, యూనివర్సిటీ గ్రాంట్ కమిషను అంటే విశ్వవిద్యాలయ విరాళ సంఘంగా ఈ దీనికి చట్టభద్రత కల్పించారు. అండ్ నెక్స్ట్ విశ్వవిద్యాలయాలు నూట ఎనభై రోజులు పని దినాలు ఉండాలి. గ్రేస్ మార్కులు కలిపే విధానాన్ని రద్దు చేయాలి. అంటే ఇది ఒకప్పుడు ఉంది, ఫెయిల్ అయిన వారికి గ్రేస్ మార్క్స్ కలిపి పాస్ చేసేవారు. సో దాన్ని రద్దు చేశారు, ఇప్పుడైతే లేదు. సో అప్పుడే ఈయన పేర్కొన్నాడు అనమాట, గ్రేస్ మార్క్స్ కలిపే విధానాన్ని రద్దు చేయాలి. అండ్ డెబ్బై percent grade one, fifty five to sixty nine grade two and forty to fifty four grade three. So ఈ విధంగా గ్రేడ్లు అనేవి నిర్వహించాలి. ఓకేనా? సో ఇవన్నీ కూడా విశ్వవిద్యాలయ కమిషన్ నైన్టీన్ ఫార్టీ నైన్లో తన నివేదికలో పేర్కొన్న అంశాలు. సో దీనినే సర్వేపల్లి రాధాకృష్ణ కమిషన్ అని కూడా అంటారు. సో ఈ కమిషన్ను కలకత్తాలో విశ్వవిద్యాలయాల సమస్యల పరిష్కారాని కోసం నియమించిన కమిటీ అనేది గుర్తుంచుకోవాలి. అండ్ అలాగే స్వతంత్ర పూర్వ విశ్వవిద్యాలయాల్లో కలకత్తా విశ్వవిద్యాలయాలపై సమస్యలపై నిర్మించిన commission Sadler, Michael Sadleir commission nineteen seventeen అని కూడా గుర్తుంచుకోవాలి. సో ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.